టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న సమంత ప్రస్తుతం టాలీవుడ్కి దూరంగా ఉన్న ఈమె బాలీవుడ్లోనే పలు వెబ్ సిరీస్లు చేస్తూ బిజీగా మారిపోయింది. అందులో భాగంగానే ఇప్పుడు అక్కడ రక్త్ బ్రహ్మండ్ అనే వెబ్ సిరీస్లో నటిస్తుంది. ఇకపోతే సమంత వృత్తిపరమైన జీవితం కాస్త పక్కన పెడితే వ్యక్తిగతంగా ఈమె ఇప్పుడు బాలీవుడ్లో ఎన్నో రూమర్స్ను ఎదుర్కొంటుంది. ఈ ముద్దుగుమ్మ the family man web series దర్శకుడు రాజు నిడిమోరుతో సమంత డేటింగ్లో ఉందని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతుందంటూ బాలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు ఎంతో వైరల్ అవుతున్నాయి. అటు నాగచైతన్య సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత యంగ్ హీరోయిన్ శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకొని కొత్త జీవితం ప్రారంభించాడు. ఇక ఈ నేపథ్యంలోనే ఇటు సమంత కూడా రాజు నిడిమోరుతో ప్రేమలో పడినట్లు సమాచారం. నాగచైతన్య నుండి విడాకులు తీసుకున్న సమయం నుంచే సమంత ఒంటరి జీవితాన్ని కొనసాగిస్తుంది. ఇక ఈమె మొదట హిందీ వెబ్ సిరీస్ అయిన the family man web series చేస్తున్న సమయంలో ఆ సిరీస్ దర్శకుడు రాజు నిడిమోరు ఈమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారిందట. అయితే ఇప్పుడు ఆ స్నేహం కాస్త ప్రేమగా మారిందని, ఇద్దరూ డేటింగ్ చేస్తున్నారని, అందుకు తగ్గట్టుగానే ఇద్దరు కలిసి చెట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నారంటూ బాలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు సమంత రాజు నిడిమోరు ఒక కామన్ ఫ్రెండ్ పెళ్లి వేడుకలో కూడా సందడి చేయడంతో ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఆ రూమర్స్కి ఇప్పుడు మరింత ఆజ్యం పోసినట్టయింది. ఇక అంతేకాదు, సమంత ఎక్కడికి వెళ్తే అక్కడ రాజు కనిపించడంతో ఈ పుకార్లు మరింత విస్తృతంగా వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే రాజుతో ప్రేమల పడ్డ ఈమె త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతుందని బాలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి.